ఖరీఫ్ సీజన్లో పంట దిగుబడితో పాటు ధర తగ్గిపోవడంతో రైతు ఎకరానికి ఇరవై వేల రూపాయలు నష్టపోతున్నాడని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ములకా శివసాంబిరెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వం రైతును ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ ఖరీఫ్ సీజన్లో రైతుకు వరి దిగుబడి చాలా తగ్గిపోయిందని, గత ఏడాది ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు రాగా ఈ సంవత్సరం ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు బస్తాల లోపే దిగుబడి వస్తుందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు సాంబిరెడ్డి అన్నారు. రైతు ప్రజా సంఘాల నాయకులతో కలిసి బుధవారం ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం డెబ్బై ఐదు కిలోల బస్తా పదిహేడు వందల రూపాయల నుంచి పంతొమ్మిది వందల రూపాయల మధ్యనే మిల్లర్లు కొనుగోలు చేశారని ఆయన తెలిపారు. అంతేకాకుండా ఈ సంవత్సరం పదమూడు వందల డెబ్బై పద్నాలుగు వందల ముప్పై రూపాయల నుంచి మిల్లర్లు కొనుగోలు చేయటం వల్ల ఒక్కొక్క ఎకరానికి ఇరవై వేల రూపాయల నష్టం జరుగుతుందని ఆయన తెలియజేశారు. దీనికి తోడు ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ సమస్య పరిష్కరించాలని కూడా ఆయన కోరారు. ప్రతి క్లస్టర్కు కనీసం ఒక లారీనైనా ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మూడు వేల రూపాయలు పెట్టి జీపీఎఫ్ మిషన్ కొనాలంటే రైతులకి, కౌలు రైతులకి భారంగా ఉంటుందని ఆయన తెలుపుతూ ప్రభుత్వం క్లస్టర్కు ఒకటి ఉచితంగా జీపీఎఫ్ మిషన్ అందించాలని ములక శివసామిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరాల మండల రైతు సంఘం కార్యదర్శి ఎన్ యోగేశ్వరరావు, వెలగ ఆదినారాయణ, గద్దె రవీంద్రరావు, ములక శివకుమారి, ఎన్ రాజ్యలక్ష్మి, why Eswari, Chandrakala, Challapalli Kinnera, జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు జెట్టి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
డెల్టా ప్రాంతంలో వరి కోతలు ప్రారంభమయ్యాయి. కానీ ధాన్యం ధర లేక ధాన్యం రైతు దగాపడుతున్న పరిస్థితిని ప్రభుత్వం పట్టించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజ్ఞప్తి చేస్తుంది. గత సంవత్సరం ఎకరానికి నలభై నలభై ఐదు బస్తాల దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం ముప్పై నుంచి పాతిక బస్తాల దిగుబడి, అంటే ఎకరానికి పది బస్తాల దిగుబడి తగ్గింది. ధర చూస్తే గత సంవత్సరం పద్దెనిమిది వందలు ఉన్న ధర ఇవాళ డెబ్భై ఐదు కిలోల బస్తా పద్నాలుగు వందలు పదమూడు వందల డెబ్భైకి కూడా అమ్ముతుంటే రైతు కంట కన్నీరు పడుతుంది. మరి రైతును ఆదుకునేందుకు ప్రభుత్వాలు మేము ధాన్య సేకరణ కేంద్రాలను ప్రారంభించాం అంటున్నారు. కానీ ధాన్య సేకరణ కేంద్రాలు చూస్తే రైతులకి అనేక రకాల ఇబ్బందులు, మట్టి గడ్డలు ఉన్నాయి, తాలు ఉంది, మాయిశ్చర్ ఉంది, రకరకాల పేరుతో రైతులకి మరి అమ్ముకునే పరిస్థితి లేకుండా చేస్తుంది. దీనివల్ల ఒక్కొక్క ఎకరానికి పదివేల రూపాయలు కనీసం ధాన్యం ధరలో వచ్చింది. అట్లాగే దిగుబడిలో కూడా మరో పదివేలు, అంటే వెరసి ఈ సంవత్సరం ఎకరానికి ఇరవై వేల రూపాయలు రైతు నష్టపోతున్న పరిస్థితి ఉంది. గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మాత్యులుగా చేస్తున్నారు. అందుకని మిల్లర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ధాన్యం పదిహేడు వందల నలభై రూపాయలు కనీస మద్దతు ధరకి కొనుగోలు చేసే విధంగా మరి గౌరవ మంత్రి గారు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మా దుగ్గిరాల గ్రామం, దుగ్గిరాల మండలం. మేము గతంలో ఇరిగేషను ఏఈ గారిని పెద్ద కాలువ బాగా ఉంది, మాకు స్లీపింగ్ ఇబ్బందిగా ఉందనే పద్ధతిలో దుగ్గిరాల ఏఈ గారిని కలిసాం ఒక వారం క్రితం. ఇదిగో తగ్గుతుంది, అదిగో తగ్గుతుంది అనే పద్ధతిలో చెబుతూనే ఉన్నారు. లాభం లేదని ఈరోజు tenaliగా ఉన్నటువంటి ఈఈ గారిని, చీఫ్ ఇంజనీర్ గారిని కలుద్దామని వచ్చాం. వెంకటరత్నం గారిని వారు అందుబాటులో లేరు. అయినా ఫోన్లో వారితో కాంట్రాక్ట్ అయ్యాం. ఏమండి, మాకు ఈ పెద్ద కాలువతో చాలా ఇబ్బందిగా ఉన్నది, ఇప్పటికే చేలన్నీ పడిపోయినాయి, ఓ పక్క రేటులు లేవు, మరో పక్క నీళ్ళలో నానుతుంది, మాకు ఈ పెద్ద కాలువ తగ్గితే కానీ మా ఈ కోతలు పడనటువంటి పరిస్థితి ఉందని వారి దృష్టికి ఫోన్లో తీసుకెళ్ళాం. వెంకటరత్నం గారు స్పందించి మేము ఈ రెండు రోజుల్లో దీన్ని పరిష్కారం చేస్తామనే పద్ధతిలో చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆ పద్ధతి ప్రకారం కాలువలు కట్టేసి దుగ్గిరాల ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతుల్ని ఆదుకోకపోతే, కాలువలు కట్టేసి నీళ్లు కానీ తగ్గిపోతే ఇప్పటికే తీవ్రంగా నష్టపోయి ఉన్నాం, ఇంకా నష్టపోయే పరిస్థితి ఉంది. దీన్ని తక్షణం అధికారులు స్పందించి.
రైతు గుండె పగిలే పాడి పంట లేక ఏమంటూ చెప్పనే ఏడువాక. రైతు గుండె పగిలే పాడి పంట లేక, రైతు గుండె పగిలే పాడి పంట లేక, పంటలైన బ్రతుకులాగలేక, చూడు ఎట్లనే అమ్మిండు దిక్కులేక, ఏమంటూ చెప్పనే ఏడువాక.